మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 3,000 రూపాయల పెన్ష‌న్ జ‌న‌వ‌రి నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఇస్తున్నారని ఎమ్మెల్యే న‌ల్ల‌ప‌రెడ్డి ప్ర‌స‌న్నకుమార్‌రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, మండలాల్లో నాయకులు వెళ్లి వారికి పెన్ష‌న్ అందజేయాలని తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరు ఫిట్టర్స్ రోడ్డులోని పీఆర్కేఆర్ గెస్ట్ హౌస్ ఆవరణలో ఎమ్మెల్యే విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో DAAB chairman Niranjan Babureddy, AMC chairman Radhakrishnareddy, YCP యువజన అధ్యక్షుడు Nallapareddy Ranjith Reddy, MPP Parvathi, ZPTC Srilatha, vice MPP Narasimhareddy, PACS chairman Mallikarjun Reddy, DLDA director Dinesh Reddy, YCP నాయకులు జనాగౌడ్, అనుపరెడ్డి, సాయి యశ్వంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో విడతల వారీగా పెన్షన్ ఇస్తామని చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. 3000 చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అందులో భాగంగా అవ్వాతాతలు, వికలాంగులు మరియు వితంతువులకు ప్రతి నెల వైఎస్ఆర్ పెన్షన్ కానుక అందించబోతున్నాం. జ‌న‌వ‌రి 1, 2024 నుండి ఈ 3000 రూపాయలు రేపటి నుంచే ఇవ్వబోతా ఉన్నాం. 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం 3000 రూపాయల పెన్షన్ పెంచి రేపటి నుంచే ఇది అమలులోకి వచ్చే విధంగా చేయబోతున్నారు. బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ 3000 పెన్షన్ అనేది లేదు. మన రాష్ట్రంలోనే 3000కు శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే 500 ఇస్తున్నారు. మన రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ 3000 పెన్షన్ రేపటి నుంచే అమల్లోకి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. గృహ సారథులు కూడా మీడియా ద్వారా మనవి చేస్తూ ఉన్నా. 5 మండలాల్లో ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇంతకు ముందంటే డైరెక్ట్గా వాలంటీర్స్ పోయి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా రేపటి నుంచి ఇవ్వబోయే 3000 పెన్షన్లో గృహ సారథులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు 5 మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా పాల్గొని దగ్గరుండి 3000 పెన్షన్ ఇప్పించాలి.
వాలంటీర్స్తో కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ ఇచ్చిన తర్వాత నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేయాలి. ఈరోజు తిరిగాము, ఇంతమందికి పెన్షన్ ఇచ్చాము అని ప్రతి గ్రామం నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి విలేజ్లో రేపటి నుంచి తిరిగి పెన్షన్స్ మీరంతా దగ్గరుండి ఇచ్చి నాకే ఫోన్ చేయాలి, చేశాము ఈరోజు ఈ కార్యక్రమము, ఇంతమందికి ఇచ్చాము అని. అదేవిధంగా కొత్తగా పెన్షన్స్ కూడా శాంక్షన్ చేశాం రాష్ట్రం మొత్తం మీద. 3వ తేదీ కొడవలూరు మండలంలో పెట్టుకున్నాం, 4వ తేదీ విడవలూరు మండలంలో పెట్టాం, 5వ తేదీ బుచ్చిరెడ్డిపాళెం మండలంలో పెట్టాం, 6వ తేదీ కోవూరు మండలం, 8వ తేదీ ఇందు. దయచేసి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్గా పెట్టాం, మీరు చెప్పిన వాళ్ళనే గృహసారథులుగా పెట్టాం. వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టుకొని మీరైతే తప్పనిసరిగా ఉండాలి. జనవరి, ఫిబ్రవరి ఈ 2-3 నెలలు మీరే ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, దగ్గరుండి ఇప్పించాలి, దగ్గరుండి. మీ ఫోన్స్ నాకు చెయ్యాలి. ఈరోజు ఈ ఊర్లో పెన్షన్స్ ఇన్ని ఇచ్చినామని కూడా ఖచ్చితంగా మీరు చెప్పాలి నాకు. దయచేసి మంచి అవకాశం, 2-3 నెలల్లో మనం ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజల మధ్య ఉండి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 3,000 రూపాయల పెన్షన్ మీకు విడతల వారీగా ఇస్తామని చెప్పినారు. ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి మీ చేతుల మీదుగా పెన్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి గట్టిగా. ఇది మనకు ఉపయోగపడుతుంది. 2 నెలలు ఏదో వాలంటీర్స్ పోతా ఉన్నారు, పెన్షన్లు ఇచ్చేస్తా ఉన్నారు, మీరు పెట్టిన వాళ్ళే వాలంటీర్స్ కూడా. కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని 2-3 నెలల్లో మనం దగ్గరకు తీసుకొని వాళ్ళని, గృహసారథుల్ని, ఇప్పుడే ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు లేకుంటే పడినంత లోపల రూమ్లో గృహసారథులు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు అని. కరెక్టే, ఆ గృహసారథులు కూడా మీరు ఇచ్చిన వాళ్ళే కదా, మీరు ఇస్తేనే నేను పెట్టాను. వాళ్ళని దగ్గరకు తీసుకొని ఖచ్చితంగా రేపటి నుంచి పాత పెన్షన్స్ అంతా కూడా 3,000 రూపాయలు మీ చేతుల మీదుగా ఇస్తున్నారు. ఇంకా ఇంకొక మాట లేదు దీంట్లో. ప్రతిరోజు మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను 4 రోజుల ముందే, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తుంటారు. దయచేసి అందరూ కూడా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్ని ప్రతి గడప దొక్కండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు 3,000 ఇస్తున్నామని చెప్పి మాత్రం దయచేసి ఇది ఏముందలే విలేజ్ వాళ్ళు వాలంటీర్స్ ఇచ్చేస్తారు, గృహ సారథులు ఇచ్చేస్తారు అని అంటే మాత్రం నేను ఒప్పుకోను. మీరందరూ దగ్గర ఉండండి. మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది, చాలా ఉపయోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం 3,000 ఇచ్చారని చెప్పేసి మీరు దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి.
నేను చెప్పిన డేట్స్లో నేను వస్తాను మండలం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జ‌న‌వరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.